Hi, hello, welcome back to my channel. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మా ఇంట్లో మా వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నామో నేను ఈ వ్లాగ్లో చూపిస్తాను, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ రోజు నేను పొద్దున్న ఆరున్నరకి లేచాను, మా అమ్మ నాలుగుకి లేచింది. సో మా అమ్మ లేచి ఇంకా అన్ని పిండి వంటలు చేస్తుందన్నమాట. సో నేను సిక్స్ థర్టీకి లేచి స్నానం చేసి ఇంకా పూజ పనులన్నీ స్టార్ట్ చేసేసాను. మా అమ్మ ఇక్కడ నాకు స్టెప్ బై స్టెప్ గైడ్ చేస్తుంటే నేను దాన్ని ఫాలో అయిపోతున్నాను. ఫస్ట్ పీటకి పసుపు రాసి ముగ్గు వేసి బొట్లు పెట్టమంది. సో నేనైతే ఫస్ట్ పీటని అలంకరించేస్తున్నాను. సో అవైతే ఫస్ట్ కంప్లీట్ చేసేసాను. రెండు పీటలు ఇస్తే వాటికి మంచిగా ముగ్గు వేసి అన్నీ చేశాను. ఎప్పుడూ ముగ్గు చేత్తోనే వేసేదాన్ని. ఈసారి మేము ఒక టెంపుల్లో ఇవి కొనుక్కున్నాం. జస్ట్ ముగ్గు పిండి వేసేసి అక్కడ అలా పెట్టేస్తే మంచిగా ముగ్గు వచ్చేస్తుంది. నాకైతే చాలా చాలా నచ్చాయి. అండ్ వీటిలో చాలా రకాలు కొనుక్కున్నాము. మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి. సో మేము ఒక ఫైవ్ టు సెవెన్ డిజైన్స్ వరకు తీసేసుకున్నాము. సో ఇవి బాగా యూజ్ అయ్యాయి అనిపించింది మాకు. సో నెక్స్ట్ ఇక్కడ అన్ని బొట్లు అన్నీ పెట్టేశాను. వీటన్నిటికీ మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్లు కూడా పెట్టాను. ఆ నెక్స్ట్ గంధం కొంచెం కలపమంటే నేను ఒక ప్లేట్లో కలుపుతున్నాను, ఎందుకంటే పూజ అయ్యాక బొట్టు పెట్టుకోవడానికి. ఆ తర్వాత ఇక్కడ మంచిగా పిండి వంటలు అయితే రెడీ అవుతున్నాయి. అండ్ శనగపప్పు బూరెలు చేస్తుంది, పులిహార అండ్ అండ్ బెల్లం పరమాన్నం. ఇవన్నీ ఎర్లీగానే అయిపోయాయి ఫైవ్ ఓ క్లాక్కే. సో నెక్స్ట్ పీట మీద ముగ్గు వేశాను కదా, ఆ ముగ్గు మీద బియ్యం వేయమంది. అండ్ ఒక మంచి కర్చీఫ్ వేసుకోవాలి. మీ దగ్గర క్లాత్ ఉన్న క్లాత్ వేసుకోండి. దీపం కోసం నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం ముందు రోజే ఈ నెయ్యిని మరిగించేసుకున్నాము. మరిగించేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాము. సో ఆ తర్వాత ఇలా కలసం కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఒక కొబ్బరికాయ పెట్టి దాని చుట్టూ మామిడాకులు పెట్టి అండ్ పైన ఒక జాకెట్ పీస్ పెట్టాను. సో జాకెట్ పీస్ని ఫోల్డ్ చేసుకోవడం మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ నేను చిన్న చిన్న పనులన్నీ చేసేస్తున్నాను, ఎందుకంటే మా అమ్మ అక్కడ కుకింగ్ చేస్తుంది. నేను ఇలాంటివన్నీ చేస్తే మా అమ్మకు కాస్త ఈజీ అవుతుంది. అండ్ ఇక్కడ ఒక పళ్ళెం పెట్టుకున్నాను. పళ్ళెంపై ఒక ఆకు పెట్టి దానిపై కూడా బియ్యం వేసి లక్ష్మీదేవి విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను. ఒక పసుపు తాడుని కూడా చేసుకొని ఆ తర్వాత పూలతో మొత్తం అలంకరించేశాను పీటని మొత్తం.
నేను ఇక్కడ పూలు, తమలపాకులు, మారేడాకులతో మొత్తం అలంకరించాను. ఆ తర్వాత ఈసారి వరలక్ష్మి వ్రతంకి మేము గోమాత బొమ్మ ఒకటి తీసుకున్నాము, వెండిది. సో అది కూడా చాలా బాగుంది, అది కూడా ఇక్కడ నేను పెట్టాను. ఇలా రెండు పీటల్ని పూలతో మొత్తం అలంకరించి దాని మీద కూడా ఒక పళ్ళెం పెట్టి ఒక తమలపాకు వేసి బియ్యం వేసి దానిపై నేను ఇందాక అమర్చుకున్న కలసాన్ని కూడా పెట్టేశాను. సో ఆ తర్వాత అలాగే ఇందాక నేను చేసిన పసుపు తాడిని కూడా ఇక్కడ వేశాను. ఆ తర్వాత గోమాత బొమ్మని కూడా ఇక్కడ పెడుతున్నాను. అండ్ ఇటుపక్క చిన్న బంగారం ముక్క, రోజు పూజించే వెండి సామాన్లు కూడా పెట్టాను, తులసి కోట ఇవన్నీ. అండ్ వీటిని కూడా ఒక తమలపాకు పెట్టి వాటిపై పెట్టాను. ఆ తర్వాత ఇంకొక తమలపాకు తీసుకొని వినాయకుడిని అయితే ప్రతిష్ఠించాను. సో కొంచెం పసుపు ముద్ద తీసుకొని దాని మీద కుంకుమ పెట్టి ఒక పువ్వు పెట్టేసుకున్నాను. సో ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంతవరకు నా వీడియో చూసారంటే నేను నచ్చిందనే అనుకుంటున్నాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ కూడా చేయండి, అంతే.
సబ్స్క్రైబ్.
ఇక్కడ నేను అక్షతలు ప్రిపేర్ చేస్తున్నాను. పూజకి సర్దడం ఆల్మోస్ట్ అయిపోయింది. ఆ తర్వాత మా అమ్మ వచ్చి కొంచెం మాడిఫై చేస్తుంది అనమాట, ఇక్కడ కాదు ఇక్కడ పెట్టు అన్నట్టు. సో నేనైతే ఆల్మోస్ట్ అన్నీ బాగానే సర్దాను. అండ్ మారేడాకులు కూడా వెనక పెట్టేశాను. సో ఆల్మోస్ట్ అయిపోయింది. అండ్ పళ్ళు ప్రసాదాలు పెట్టడమే మిగిలింది. అండ్ ఇక్కడ కొబ్బరికాయ, పళ్ళు అండ్ ప్రసాదాలు కూడా పెట్టేస్తుంది. సో లాస్ట్లో వచ్చి ఇంకా మా అమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది, ఎందుకంటే అప్పటికే నైన్ ఓ క్లాక్ అయిపోయింది. సో ఇక్కడ అమ్మవారికి గాజులు అండ్ వెండి పువ్వులు అన్నీ ఏర్పాటు చేస్తున్నాము. ఆ తర్వాత ప్రసాదాలు కూడా పెట్టడం అయిపోతుంది. అండ్ తాంబూలం కూడా అన్నీ రెడీ చేసేసుకుంది. ముందు రోజు రాత్రే కొంచెం కొంచెం పనులన్నీ ఇద్దరం కలిసి చేసాము. ఈ సామాన్లన్నీ మంచిగా కడుక్కొని అండ్ ప్రసాదాలకి ఏవైనా కావాలంటే అవన్నీ నానపెట్టి అండ్ ఇవన్నీ ముందు రోజు రాత్రే చేసేసుకున్నాము. అండ్ తాంబూలం కోసం కూడా అన్నీ సెట్ చేసుకుంది, ఎందుకంటే మార్నింగ్ లేచాక చాలా హడావిడిగా ఉంటుంది కదా, సో అస్సలు టైం కుదరదు. సో అందుకే కొంచెం కొంచెం ముందే సెట్ చేసేసుకున్నాము. ఆ తర్వాత అందరం కూర్చొని పూజ కూడా మంచిగా చదివేసి మా వరలక్ష్మి వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇలా హ్యాపీగా మా వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.
అండ్ మా అమ్మ నాకు మొదటిసారి తాంబూలం ఇచ్చింది, అది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను కూడా మొదటిసారి తాంబూలం అందుకున్నాను. అంతే ఇంకా. సో వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.